అండి, కార్తీక దీపం టూ ఇది నవ వసంతం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, జ్యోత్స్నను ఎన్నిసార్లు తిట్టినా మారలేదని కార్తీక్ దీపతో అంటాడు. నీ మీద శౌర్యపై కూడా అటాక్ చేయించింది. ఆ రకంగా అయినా మిమ్మల్ని అడ్డు తొలగించి నా జీవితంలోకి వచ్చేందుకు జ్యోత్స్న ట్రై చేసిందని దీపతో కార్తీక్ చెబుతాడు. రీసెంట్గా క్యాటరింగ్ వద్ద అలా చేసిందని అంటాడు. ఇన్ని అరాచకాలు చేసిన జ్యోత్స్న మారిపోయిందంటే ఎలా నమ్మమంటావు దీప అని కార్తీక్ అంటాడు. కాలం గొప్పదని, అందరినీ ఏదో ఒక రోజు వాస్తవంలో నిలబెడుతుందని దీప అంటుంది. జ్యోత్స్నకు జ్ఞానోదయం అయిందని అనుకుంటున్నావా అని కార్తీక్ అంటే, ఎందుకు కాకూడదు అని దీప అంటుంది. దక్కని దానికోసం ఎంతకాలం ఎదురు చూస్తుందని అంటుంది. క్యాటరింగ్ దగ్గర మీరు చెప్పారు కదా, ఆ మాటలు తన మీద పనిచేసి ఉండొచ్చని అంటుంది. ఇంటికి వెళ్ళి ఆలోచించి అర్థం చేసుకుని అమ్మా నాన్న మాటలను జ్యోత్స్న విన్నదేమో అని దీప చెబుతుంది. నువ్వు అన్న మాట నిజమైతే నాకు సంతోషమే, అలా కాకుండా ఈ పెళ్లి కూడా జ్యోత్స్న ప్లాన్ అయితే అని కార్తీక్ అనుమానిస్తాడు. ఏదో చేసేందుకే పెళ్లి ఒప్పుకుందనేలా డౌట్ పడతాడు. జ్యోత్స్న ఇప్పటికే చాలా తప్పులు చేసింది, కానీ ఇప్పుడవి తెలుసుకొని జీవితానికి ఏం కావాలో ఆలోచించిందని దీప అంటుంది. కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని అనుకుంటోందని చెబుతుంది. ఆ మనిషి అలాంటిది కాదు, కానీ నీకు ఎలా నమ్మకం కుదిరిందో ఏంటో అని కార్తీక్ అంటాడు. జ్యోత్స్న మెడలో మూడు ముళ్ళు పడితే మీకే నమ్మకం కుదురుతుంది. జ్యోత్స్న మారిందంటే ఎవరికైనా అనుమానమే, కానీ మారింది. ఈ వాస్తవాన్ని ఒప్పుకొని తీరాల్సిందే కార్తీక్ బాబు అని మనసులో అనుకుంటుంది దీప. మూడో పెళ్లి చేసుకోవాలని, తాను అక్క దగ్గరికి వెళ్ళిపోతానని కావేరి తనని బతిమాలినట్లు కలలు కంటాడు శ్రీధర్. ఆస్తి మొత్తం రాసిచ్చేసి మూడో పెళ్లి చేసి తాను వెళ్ళిపోతానని కావేరి చెప్పినట్టు ఊహించుకుంటాడు. మొహమాటంగానే కలలో మూడో పెళ్లికి ఒప్పుకుంటాడు. మా పెళ్ళికి నా పెద్ద పిల్లాన్ని పిలుస్తావా, సమాధానం చెప్పు కావేరి అంటూ కలవరిస్తూ మంచంపై నుంచి కింద పడిపోతాడు. ఏంటి ఇదంతా కల అంటూ లేస్తాడు. అంటే నా రెండో పెళ్ళం నా మూడో పెళ్లి చేయడం లేదా, మరి ఇలా ఎందుకు కల వచ్చిందని అనుకుంటాడు శ్రీధర్. ఇలాంటి కల వచ్చిందంటే ఇంట్లో ఏదో కుట్ర జరుగుతుందని ఆలోచిస్తాడు. ఇంతలో స్వప్న తల్లి కావేరికి ఫోన్ చేస్తుంది. శ్రీధర్ వెనుక నుంచి చూస్తుంటాడు. మీ మామయ్య దాసుకు ఎలా ఉందని స్వప్నను కావేరి అడుగుతుంది. అలాగే ఉందని, మనిషి లేచి తిరుగుతున్నాడని స్వప్న అంటుంది. అందుబాటులో స్వీట్ ఉంటే తీసి నోట్లో వేసుకొని స్వప్న చెబుతుంది. ఏమైందని కావేరి అడుగుతుంది. జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుందని స్వప్న అంటుంది. ఇది నిజంగా శుభవార్తే అని కావేరి చాలా సంతోషిస్తుంది. కళ్ళు అప్పగించి చూస్తుంటాడు శ్రీధర్.
ఇలాంటి శుభవార్తలు మీ డాడీతో చెప్పకూడదే అని కావేరి అంటుంది. ఏదో దాస్తుందని శ్రీధర్ అనుకుంటాడు. ఇక కార్తీక్ కష్టాలన్నీ పోయినట్టే అని స్వప్నతో కావేరి అంటే ఇది ఎలా అని శ్రీధర్ ఆలోచిస్తాడు. ఇంతకీ ఆ మాటలకు అర్థం ఏంటి? శుభవార్త ఏంటి? కార్తీక్ కష్టాలు పోయాయా? ఈ రెండింటికి ఏదో లింకు ఉందని అనుకుంటాడు. పెద్దాయన కార్తీక్కు రావాల్సిన వాటా ఇచ్చి ఉంటాడు అని ఊహించుకుంటాడు శ్రీధర్. బాకీ ఉన్నందుకు తనకు చెప్పొద్దని అలా అని ఉంటుందని ఆలోచిస్తుంటాడు. డబ్బు ఇవ్వకపోతే ఏం చేయాలో నాకు బాగా తెలుసుగా అని మనసులో అనుకుంటాడు శ్రీధర్. పారిజాతం, పారిజాతం అని అరుస్తాడు శివనారాయణ. వయసైపోయినా వాయిస్ తగ్గలేదని, సేవలు చేయలేక చస్తున్నానని విసుక్కుంటుంది పారిజాతం. ఇంతలో చాలా నగలను అక్కడ లైన్లో పెట్టి ఉంటాడు శివనారాయణ. ఇవన్నీ తన మొదటి భార్య నగలేనని శివనారాయణ అంటాడు. తాను వీటిని ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నానని, వేసుకోవాలనుకుంటున్నానని చాలా ముచ్చట పడుతుంది పారిజాతం. ఒంటిపై ఉంటే ఎంత అందంగా ఉంటాయోనని పారిజాతం అంటుంది. ఈ నగలన్నీ నాకు ఇచ్చేందుకే పిలిచారా ఏవండి అంటూ సంతోషంగా శివనారాయణ కాళ్ళపై పడుతుంది పారు. సమయానికి పూలు అగరబత్తీలు ఉంటే పూజ చేసేదానిలా మాట్లాడుతుంది పారిజాతం. ఈ నగలను మీ చేతులతో అలంకరించుకోవాలని నా కోరిక అని చెబుతుంది శివనారాయణతో. ఇంతలో శివనారాయణ పారిజాతానికి ఒక జలక్ ఇస్తాడు. పిలిచింది నగలు పెట్టుకోవడానికి కాదు, మోయడానికి. పట్టు, జ్యోత్స్న దగ్గర పెట్టు అని శివనారాయణ అంటాడు. ఆశ పెట్టి గుండెలపై కొట్టావని పారిజాతం బాధపడుతుంది. అయినా జ్యోత్స్నవి అంటే నావే కదా అని అనుకుంటుంది మనసులో పారిజాతం. పెళ్లికి ముస్తాబవుతున్న జ్యోత్స్న దగ్గరికి శివనారాయణ పారిజాతం వస్తారు. పారు నగలను మోస్తుంటుంది. పెళ్లి కూతురు ముస్తాబు ఎంతవరకు వచ్చిందని శివనారాయణ అంటే నగలు పెట్టడమే మిగిలిందని సుమిత్ర చెబుతుంది. తన మొదటి భార్య నగలన్నీ జ్యోత్స్న ముందు పెట్టి పెట్టిస్తాడు శివనారాయణ. ఇప్పుడు ఇవన్నీ ఎందుకని సుమిత్ర అంటే ఇస్తానంటే బంగారం వద్దనకూడదని పారిజాతం అంటుంది. పెళ్లి వాళ్ళు వచ్చే ముందు జ్యోత్స్నకు అలంకరించాలని చెబుతాడు శివనారాయణ. Thanks చెబుతుంది జ్యోత్స్న. ఇవన్నీ ఈ ఇంటి వారసురాలకు చెందాల్సినవే అని శివనారాయణ అంటాడు. అంటే దీపకు చెందాల్సినవని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. అన్నీ నాతోనే ఉండాలంటే దీప ఉండకూడదు, దీపని బతకనివ్వకూడదని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. గాజుల కోసం వెతుకుతూ ఉంటుంది దీప. ఇంతలో సడన్గా కార్తీక్ వస్తే తుల్లి పడుతుంది దీప. పడిపోతున్న దీపను కార్తీక్ చేతితో పట్టుకుంటాడు. గాజులు తన వద్ద ఉన్నాయని చెబుతాడు. పాత గాజులు తనకు నచ్చలేదని, నువ్వు నాకు షర్ట్ తీసుకురాలేదా అని కార్తీక్ అంటాడు. నేను ఎలా ఉంటే ఎవరికి తెలుసు అని దీప అంటుంది. తానిప్పుడు ఓ దేవుడు ఇచ్చిన నీడలో ఉన్నానని చెబుతుంది. ప్రాణాలు అడుగుపెట్టి ప్రాణాలు పోశారు. నా మెడలో తాళి కట్టి చిత్తు కాగితంలో ఉండాల్సిన నా జీవితాన్ని శుభలేఖగా రాశారని అంటుంది దీప.
దీపను దేవతతో పోలుస్తాడు కార్తీక్. తవ్వకాల్లో విగ్రహం దొరికితే దేవాలయం కడతారని, నీకు నా గుండెలోని గుడి కట్టానని చెబుతాడు కార్తీక్. ఇప్పుడు నువ్వు నాకు దేవతవు అని ఇక్కడ పూజించుకుంటున్నానని అంటాడు. ఈ ఆలయం ఎప్పటికీ శిథిలం కాదని చెబుతాడు. ఎప్పుడు ఇక్కడే దీప పూజలు అందుకుంటూ ఉంటుందని అంటాడు కార్తీక్. ఆ స్థాయి నాకు ఉందా అని దీప అంటే, ఉంది దీప, ఎందుకంటే నువ్వు నా భార్యవు మాత్రమే కాదు, నా ప్రాణదాతవు కూడా అని కార్తీక్ అంటాడు. దీంతో నిజం తెలిసిపోయిందా అని మరోసారి కంగారు పడుతుంది దీప. కార్తీక్ బాబుకు నేనే ప్రాణదాత అని ఎలా తెలిసింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది దీప. నిజం చెప్పకూడదని ఇలా చెప్పేశానేంటి అని కార్తీక్ ఆలోచిస్తాడు. నేను మీ ప్రాణదాతని ఏంటి కార్తీక్ బాబు అని అడిగితే, రక్తమిచ్చి కాపాడావు కదా అందుకే అలా అన్నాను అని కవర్ చేసుకుంటాడు కార్తీక్. ఆ మాట అనగానే దీప ఊపిరి పీల్చుకుంటుంది. మీకు నిజం తెలిసిపోయిందని అనుకున్నానని దీప అనుకుంటే నిజం తెలిసింది, కానీ ఈ దాగుడు మూతలు బాగున్నాయి అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. మీ దగ్గర ఆ అమ్మాయి ఫోటో ఉందా అని దీప అడుగుతుంది. కొద్ది రోజులు ఆగితే ఆ అమ్మాయిని నీ ముందు నిలబెడతానని కార్తీక్ చెబుతాడు. ఇలా ఇద్దరి మధ్య మాటలు సాగుతాయి. ఎప్పటికైనా నా ముందు నిలబడుతుందని నువ్వు అన్నావు కదా, అలాగే జరుగుతుందని కార్తీక్ అంటాడు. గాజులు వేస్తానని కార్తీక్ దీప చేతులు పట్టుకొని గాజులు తొడుగుతాడు. మీరు గాజులు వేస్తారా అని దీప అంటుంది. మూడు ముళ్ళే వేశా, గాజులు వేయలేనా అని కార్తీక్ అంటాడు. దీప చేతికి గాజులు తొడుగుతాడు. ఇద్దరూ అలా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసుకుంటారు. గాయాలు చేసిన గతాన్ని మర్చిపోయి నాలో కలిసిపోతావని ఎదురు చూస్తున్నా అని మనసులో అనుకుంటాడు కార్తీక్. ఎవ్వరికీ కనిపించని పెద్ద గోడ ఇద్దరి మధ్య ఉందని, దాటి దాటి మనమిద్దరం రాలేకపోతున్నామని ఆలోచిస్తాడు కార్తీక్. దీంతో కార్తీక్ ప్రేమను చూస్తూ దీప అలా నవ్వుతూ ఉండిపోతుంది. దీంతో నేటి ఎపిసోడ్ పూర్తవుతుంది.